నా పేరు రాజు. మేము సిద్దిపేట నుండి వచ్చాము. మా మదర్కి ఛాతీలో నొప్పి వస్తుందనగానే నేను మా ఫ్రెండ్ ల్యాబ్ టెక్నీషియన్ ఉంటాడు, ఆయన అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ అయితే ఇక్కడ ప్రతిమ హాస్పిటల్ kachiguda లో ఉంది. ఇక్కడ డాక్టర్ శ్రవణ్ కుమార్ గారు బాగా చూస్తారు, సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది అని చెప్పారు. సో నేను ఇంకా వచ్చి మళ్ళీ ఇక్కడ ఓపీలో అడ్మిషన్ తీసుకున్నాను. తీసుకుంటే సార్ 2D echo ECG చేయించారు. ప్రీవియస్గా మైనర్ అటాక్ అయిందమ్మా, యాంజియోగ్రామ్ చేయాలని చెప్పారు. సో యాంజియోగ్రామ్ చేయించాం, మేజర్ బ్లాక్ ఉందని చెప్పారు. సో దానికి మనం స్టంట్ వేసుకోవడం చూసుకుంటే తెలుస్తుంది, తర్వాత ఫర్దర్గా ఏమైనా ఉంటే చూసుకుందాము అని చెప్పి చెప్పారు. అలా అని చెప్పి ఓకే, మేము ఆరోగ్యశ్రీలో అడ్మిట్ అయిపోయాము. అడ్మిట్ అయిపోయిన తర్వాత సారు వన్ డేలో అప్రూవల్ వచ్చింది. అప్రూవల్ వచ్చిన తర్వాత స్టంట్ వేశారు. స్టంట్ వేసిన తర్వాత ఎలాంటి వేరే ఏం ప్రాబ్లమ్స్ రాలేదు, బాగానే ఉంది. సార్ కూడా బిఫోరు ఆఫ్టర్ చాలా ఎంత బ్రీఫ్లీ అంటే ఎంత డెప్త్ అంటే అంత డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేశారు నాకు. అసలు ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏముంటుంది అసలు. నాకైతే ఒక A4 size paper పైన హార్ట్ సింబల్ గీసి ఈ బ్లాక్స్ ఇట్లా ఉంటాయి, వాల్స్ ఉంటాయి, ఈ వాల్స్ త్రూ ఇట్లా బ్లడ్ వెళ్తుందమ్మా, ఈ వాల్లో మనకు బ్లాక్ అయింది అని ఎంత డీటెయిల్గా అంటే మాకు స్కూల్లో టీచర్లు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చేశారు. చేసిన తర్వాత నాకు కూడా బాగా అనిపించింది. Even at the same time దాని తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్, చేస్తుంటే వచ్చే మేజర్ అటాక్స్ ఏమన్నా ఉంటే కూడా దాని గురించి కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అవన్నిటికీ రెడీ ఉండాలి మనం. ఎట్ the same time మళ్ళీ చేసుకోకుండా కూడా ఉండలేము కదా, మనం కంపల్సరీ చేసుకోవాలి. కాబట్టి వీటి కోసం మనం భయపడొద్దు. అది ఎవరికో 100లో ఒక 3-4 మెంబర్స్కి వస్తుంది, 90% సక్సెస్ రేట్ ఉంటుంది. కాబట్టి మనం ఎందుకు మూవ్ అవ్వాలి ముందుకు అని చెప్తే ఓకే అని చెప్పి చేంజ్ చేసాం. ఇప్పుడు 100% క్యూర్ ఉంది, బాగుంది. కాకపోతే ఏంటంటే అదంతా బాడీలో సెట్ అవ్వడానికి మనకు ఒక 1 మంత్ టైం పడుతుంది. ఆ లోపు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇమీడియట్గా మళ్ళీ మీరు హాస్పిటల్కి రండి అని చెప్పారు. ఈరోజు డిశ్చార్జ్ చేస్తా అని చెప్పారు. ఒక 3 డేస్ అబ్జర్వేషన్లో పెట్టుకుందాం. అబ్జర్వేషన్లో పెట్టుకున్న తర్వాత ఈరోజు చెప్పారు వెళ్ళిపోండి, మళ్ళీ 1 వీక్ తర్వాత రండి అని చెప్పారు. At the same time hospital కూడా ఎంత హైజీనిక్ అంటే, ఉస్మానియా హాస్పిటల్లో ఫార్మసిస్ట్ని, అక్కడ కండిషన్ ఇక్కడ కండిషన్ క్వైట్ డిఫరెంట్ అసలు. ఇక్కడ సేమ్ ఒక హోటల్ టైపు, ఏదో లగ్జరీ, ఏదో విల్లాకి వచ్చినట్టు అట్లా ఉంటుంది. ఈవెన్ రూమ్ సర్వీసెస్ కానీ, నర్సెస్ కానీ, at the same time doctors కానీ అసలు 100% పర్ఫెక్ట్ అండి. నేనైతే fully satisfied. Even at the same time treatment అయితే నేను ఎక్స్పెక్టేషన్ కంటే డబుల్ త్రిబుల్ వచ్చింది నా ఎక్స్పెక్టేషన్స్కి. మామూలుగా బయట ఉన్న వాళ్ళు అందరూ అలానే చెప్తారు, వెళ్ళిన తర్వాత వేరే విధంగా ఉంటుందిలే, వాళ్ళు అటు ఒకసారి అడ్మిట్ అయిన తర్వాత వాళ్ళు చేసేది చేస్తుంటారని నేను బయట చూశాను, విన్నాను కూడా. కానీ మార్నింగ్ ముందు బిఫోర్ అయితే చెప్పారో వెళ్ళేటప్పుడు కూడా సేమ్ అదే ఉంది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. నేనైతే శ్రవణ్ కుమార్ సార్కి మోస్ట్లీ ఎక్కువ హార్ట్లీ థ్యాంక్ఫుల్గా చెప్తున్నాను. Even at the same time hospital మేనేజ్మెంట్కి కూడా, hospital స్టాఫ్కి కూడా, ఎవ్రీ స్టాఫ్కి కూడా నేను థ్యాంక్ఫుల్ చెప్తున్నాను, thanks చెప్తాను.